Thank you very much, ma'am.
Pre wedding shoots, birthday parties, cultural events, మనం పీపీపీ మోడల్లో చేసాం అనుకో, పీపీపీ మోడల్లో చేస్తే then that funds will come for the government which can utilize for the maintenance. Total success. You will get lots of imagine ఇక్కడ ఒక మంచి వెడ్డింగ్ చేసుకోవచ్చు, engagement function, real life fort. నువ్వు ఆ ఫోర్ట్కి నువ్వు ఫోర్ట్ సీన్ చేయాలని people are giving 20 lakhs, 1 crore. Here you have a real fort and then you pay some 5 lakhs or 10 lakhs rent and then you use it.
ఇది డబల్ ఫ్లోర్.
Double floor.
అది పోయి.
Even dustbins కూడా స్టోన్ పెట్టారు, ఇంటికి కూడా స్టోన్ లేదు. సింగిల్ ల్యాంప్ పోస్ట్ కూడా, అంటే it has to gel.
నీట్ వచ్చేసింది.
Which is the project?
Centre పైన.
అదే పైన కవర్ చేశారు కదా. So one of the project is not.
ఇది వీళ్ళకి టెక్నీషియన్ టీమ్, హైదరాబాద్ టీమ్.
హైదరాబాద్ టీమే. We have consultants who has done it. వాళ్ళే చూసుకుంటున్నారు. Of course they have not been able to do the maintenance for them also properly, but still they have been doing. But on and off they have issues and we are not able to give full time maintenance by not making payments. ఒకటి పబ్లిక్ వాడుకుంటారు, ఒకటి ఇది.
ఈ ఏరియాని కూడా చక్కగా దేని వాడుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ఫంక్షన్ పెట్టుకుంటే లంచ్ ఇలాంటి వాటికి ఇక్కడ పెట్టేసుకోవచ్చు.
అదే అక్కడ ఆ కింద వైపు లేదంటే ఆ కార్నర్కి we can have some toilets or wherever there's lot of space. మన స్కూల్ పిల్లలు వచ్చేసి
సార్ హడావుడిలో 5 నిమిషాలు వచ్చారు మేడం. ఆగస్ట్ 15th వెళ్తూ వెళ్తూ హడావుడి.
And did you see the projection room inside? Projector room చూపించారా?
మెట్ల మార్గం అటే ఉంది సార్.
And then
sir, మెట్లు మార్గం సార్. విలేజ్ నుంచి, కొండపల్లి విలేజ్ నుంచి మెట్లు మార్గం సార్.
ఓకే.
Then ఇంకోటి ఏంటంటే, you go up, you will be able to see we plan for a ropeway also. మీరు next time you see that. అంటే మనం ఈ కొండపల్లి ఫోర్ట్కి రావడానికి ఈ రూట్ బదులు వేరే చోట ఉందన్నమాట. There is scope. అటు పీపీపీ వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు, మేము చేస్తాం, మేము చేస్తామని. బట్ అది ఇంకా didn't go ahead. That's another thing we can take it. వాళ్ళు కూడా చేస్తే చాలా మంచి అట్రాక్షన్. ఇక్కడ ముందు So he has seen many times.
అదే మేడం, టూరిజం వాళ్ళు ఇంకా ఇది పికప్ అవ్వలేదు.
ఇదేంటంటే టూరిజం దగ్గర పీపీపీది project. So
ఇంకా చూపిస్తున్నారు మేడం మన PPP?
Now minister is interested. And ఇంకోటి మీకు ఇస్తాను. Send to the same minutes, ఆ మినిట్స్ కాపీ.
Sir, sir, madam.
నేను తీసుకుంటాను.
నాకు లేదు లేదు, I give. నాకు మినిట్స్ కాపీ వాట్సాప్ పంపిస్తాను. సేమ్ మినిట్స్ దాంట్లో we had on tourism and archaeology. నేను కూర్చొని సీఎం గారు ఇదే చెప్పారు, it should be done on PPP mode and CSR. I send you the copy.
సరే మేడం, నేను
అది ఉంటే మనము అది తీసుకొని we can this there and here's written, so I give some government funds also. ఒకవేళ అది అవ్వకపోయినా పీపీపీ అండ్ సిఎస్ఆర్లో అయితే right. This there in the minutes. And sir said on the model of this Kondapalli Fort, all other forts also should be developed, and Bapu Museum model, all other museums also should be developed. So all that also, it can be done. So ఇదేంటంటే అంటే కీపింగ్ ఓల్డ్ లుక్.
అదే మేడం, అది మళ్ళీ పోకూడదు, అది పోకూడదు.
యాక్చువల్గా ఇక్కడ వైర్లెస్ కావాల్సింది సార్, వైఫై. దానివల్ల కొంచెం కాస్ట్ ఎక్కువ సార్. ఇదంతా సిట్టింగ్ ఏరియా సార్.
నాన్నగారు లైన్.
Cannot replicate anything of this. ఇక్కడ నుంచి కూడా అటువైపు వెళ్ళి చూస్తే get the whole view. ఆ గేట్ తీయండి.
ఆ తాళం తీసుకురండి. తీసే ఉందా?
So that it won't get spoiled. And then otherwise, it's all dangerous and so bumpy. Then the second important thing is ఈ రోడ్ ఎక్కువ కాదండి, 5-6 క్రోర్స్ పెట్టి ఎక్స్పాండ్ చేపిస్తే under R&B or tourism, then అలా లైట్స్ పెట్టచ్చు.
మా పర్మిషన్.
ఓకే, సో ఆ లైట్స్ పెట్టచ్చు. ఇప్పుడు మనం ఆ లైట్స్ కూడా పెట్టలేము కాబట్టి we kept solar. మామూలు ఎలక్ట్రికల్ లైట్స్ పెట్టచ్చు. So light is there always 24 hours as required. కానీ ఇప్పుడు అది లేదు కాబట్టి మేము సోలార్ పెట్టాం. సోలార్ ఏంటి, వింటర్లో అసలే పనిచేయదు. కోతులు అవి ఇవి తినేస్తున్నాయి. అయినా కానీ మేము ఏదో చేసినా out of 50 only some 20 are working, which doesn't make it safe. And I'm always uncomfortable, especially when we are this one. So we need another 50 more solar lights. So which is what I was just requesting you. Now if you see on this wall, now this is the main stage.
ఇది యాక్చువల్గా
చేయకపోతే
అలాగే.
They won't be able to ask. They won't be able to ask and they won't be able to.
ఇది రెప్లికా సార్, మన ఫ్రంట్లో ఫోటో దిగాం కదా, దాని replica sir.
Just for photo అనమాట.
Yes,
With great difficulty. The sad thing ఏంటంటే, ఇప్పుడు ఏదో టికెట్ మనీ వస్తుంది కదా, that also goes in the government treasury. అలాగా మాకు వస్తే మెయింటెనెన్స్కి వచ్చేది.
Almost dilapidated.
Totally అసలు గబ్బిలాలు, urine, anti social elements, totally అసలు చాలా వస్తూ ఉండేది. Everything was like that.
మన ఎన్టీఆర్ జిల్లాలో కొండపల్లి ఫోర్ట్ ఏదైతే ఉందో, ఇది ఒక చారిత్రాత్మకమైన ఫోర్ట్. సో దీన్ని ఇంతకు ముందునే సీఎం గారి చొరవతో దీన్ని పునరుద్ధరించారు. సో దీన్ని ఒక పూర్వవైభవం తీసుకొచ్చారు. కానీ క్రమేణా ఇది కొంచెం ఇంపార్టెన్స్ తగ్గింది. సో మీకు తెలిసే ఉంది, ఆ స్వర్ణాంధ్ర విజన్ 2047లో ఎన్టీఆర్ జిల్లాకి టూరిజం మంచి స్కోప్ ఉంది. సో దాన్ని డెవలప్ చేస్తే మంచి ఉపాధి, అలాగే ఎకనామిక్ గ్రోత్ కూడా అయ్యే అవకాశం ఉంది కాబట్టి, సో ఆ నేపథ్యంలో మన జిల్లాలో ఉన్న అన్ని టూరిస్ట్ ప్లేసెస్ని ఒకసారి విజిట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ భాగంగా ఈరోజు కొండపల్లి ఫోర్ట్కి వస్తే ఇది చాలా అద్భుతంగా తీర్చిదిద్ది, so first time in the country augmented రియాలిటీతో, అలాగే ప్రొజెక్టెడ్ వాల్ ప్రొజెక్షన్ డాక్యుమెంటరీతో, లేజర్ షోతో దీన్ని చేయడం జరిగింది. సో ఇది ఒక మంచి అసెట్ మన జిల్లాకి. సో దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తూ దీనికి యూటిలిటీ, అంటే టూరిజం పరంగా దీన్ని ఇంకా యూటిలిటీ తీసుకొచ్చి దీన్ని ఒక ఇంజిన్, గ్రోత్ ఇంజిన్ లాగా చేయడానికి ప్రణాళిక చేయాల్సి ఉంది. దీనికి డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్కియాలజీ అలాగే టూరిజం డిపార్ట్మెంట్ సహకారం కూడా కావాలి. సో ఈ నేపథ్యంలో సో దీని పాపులారిటీ, దీని పబ్లిసిటీ, ఎవరైతే దీనికి టూరిస్ట్ వస్తారో, సో వాళ్ళకి దీని గురించి చెప్పడము, సో దీని గురించి తెలియచేసి ఇది ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేసి, సో ప్రతి ఎన్టీఆర్కి వచ్చే వాళ్ళందరూ సో దీనికి వచ్చి చూసేలాగా, సో దీనికి ఇది ఒక చరిత్రాత్మకమైన స్థలం ఇది. ఇక్కడ so thousands of years history ఉంది ఇక్కడ. సో ఎన్నో రాజులు, so hundreds of thousands of year దీన్ని పాలించి ఇక్కడ ఆ ఒక స్టోరీ ఉంది. సో దీన్ని ఘనతని మనము చెప్పాలి. ఇది మన జిల్లాకే కాదు, మొత్తం రాష్ట్రానికి, మన ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక చరిత్రాత్మకమైన స్థలం ఇది. సో దీని గురించి దీన్ని ఒక టూరిజం హబ్ లాగా చేసి, సో దీనికి ఒక డిస్టిక్ కూడా ఒక గ్రోత్ ఇంజిన్ లాగా చేసుకొని టూరిజం ఒక మెయిన్ హబ్ లాగా చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. దీనికి మేడము, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి సెక్రటరీ మేడము, అట్లాగే టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కూడా సహకారం అందిస్తానని చెప్తున్నారు. దీనికి నేను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దీన్ని ఒక సస్టైనబుల్ మోడ్కి తీసుకెళ్ళడానికి పీపీపీ మోడు, సో లేదా మన గవర్నమెంట్ నుంచే ఫండ్ శాంక్షన్ చేసుకుని ఇక్కడ మెయిన్లీ మౌలిక సదుపాయాలు ఏదైతే రోడ్డు ఉందో, ఇక్కడ లైటింగు, అలాగే వచ్చే వాళ్ళకి ఇక్కడ షెల్టరు, సో అలాగే ఈ టాయిలెట్ ఫెసిలిటీస్ ఇవన్నీ కొంచెం ప్రాపర్గా చేయించేసి, సో జిల్లా యంత్రాంగం ద్వారా కూడా సో వీలైనంత అవసరం ఉన్నంత సపోర్ట్ని ఎక్స్టెండ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సో పబ్లిక్ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఒకసారి వచ్చేయండి, వచ్చి చూడండి. ఇది చూసి మీ సలహాలు కూడా ఏదైనా ఉంటే దీనికి ఇవ్వండి, because it's very good place. So దీన్ని మనం పబ్లిసిటీ చేసుకోవాలి. సో దీన్ని ఒక టూరిజం, మెయిన్ టూరిజం హబ్గా ఏర్పాటు చేయాల్సి ఉంది.
సార్, గతంలో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో కార్తీక మాసంలో కార్యక్రమాలు నిర్వహించేవారు. తర్వాత డిసెంబర్ 31న కార్యక్రమం నిర్వహించేవారు. ఇప్పుడు కొన్ని కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి లేదు. రాబోయే కాలంలో ఏమన్నా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో, ఎన్టీఆర్ జిల్లాకి ముఖ్యంగా టూరిజం మంచి పొటెన్షియల్ ఉన్న సబ్జెక్టు. సో కాబట్టి దానికి తగ్గట్టుగా ఏదైతే మెయిన్ ముఖ్యమైన రోజులు ఉన్నాయో, లేదా మీరు చెప్పారైతే కార్తీక మాసం ఇవన్నీ చెప్పారు, అదే ప్రకారంగా అన్ని చోట పాసిబిలిటీ ఉన్న చోట అది చేసి సో పబ్లిక్కి దీని గురించి తెలియజేయడము, సో పబ్లిక్ దీని వచ్చి ఉపయోగించుకోవాలి. ఇది ఒక టూరిజం సెంటర్స్గా ఏర్పాటు చేసే ప్రయత్నం అయితే జరుగుతాయి.
సార్, సిబ్బంది కొరత బాగా ఉంది. చాలా మంది పర్యాటకులు వస్తున్నారు. దానికి తగ్గట్టు సిబ్బంది లేరు. నిర్వహణ కూడా సక్రమంగా లేదనే వాదన కూడా పర్యాటకుల నుంచి వస్తుంది సార్.
సో అదే మేడం కూడా, సెక్రటరీ మేడం కూడా ఇప్పుడే అది నా దృష్టికి తీసుకొచ్చారు. సో వెంటనే దీన్ని ఒక రివ్యూ పెట్టుకుంటాను. ముఖ్యంగా ఏంటంటే డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ చాలా అవసరము. అంటే ఇది ఒక డిపార్ట్మెంట్, అది ఒక డిపార్ట్మెంట్ కాకుండా ఇది ఒక జిల్లా, ఒక జిల్లా యంత్రాంగం ఇది టేక్ కేర్ చేయాలి. దానికోసం కావాల్సిన అన్ని సపోర్ట్ని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
స్కూల్స్, పాఠశాల విద్యార్థులకి ఏమైనా ప్రత్యేక ప్యాకేజీ పెట్టి ఏమన్నా ఇక్కడ ట్రిప్పులు
ఇది అదే గవర్నమెంట్తో మాట్లాడతాము. మేడం కూడా రిక్వెస్ట్ ఏంటంటే మెయిన్లీ ఇది నేను చెప్పినట్టు ఇది హిస్టారిక్ ప్లేస్. ఇది దీని ద్వారా హిస్టరీ చాలా వరకు పిల్లలకి ఉపయోగపడుతుంది. సో ఇంత పూర్వ వైభవం ఉందా మనకు, సో మన హిస్టరీ ఇంత ఘనంగా ఉందని చెప్పే ఒక ప్లేస్ ఇది. కాబట్టి ఎస్పెషల్లీ స్కూల్ పిల్లలకి అలాగే కాలేజ్ పిల్లలకి అది ఇక్కడికి రావడానికి ఖచ్చితంగా నేను గవర్నమెంట్తో మాట్లాడి, సో ఏదైనా స్పెషల్ ప్యాకేజ్ ఉంటే అది కూడా అరేంజ్ చేసి, సో ఇక్కడ ఈవెన్ గైడ్, టూరిస్ట్ గైడ్ కూడా చాలా అవసరం ఇక్కడ.
Minutes పంపించండి.
ఆ గైడ్ కూడా is also one of the employment generation activity. దానికి కూడా ఏర్పాటు చేయడానికి సో చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ చుట్టుపక్కల చాలా మంది పరిశ్రమలు ఉన్నాయి. ఏమైనా సిఆర్ఎఫ్ ఫండ్స్లో నుంచి ఏమైనా డెవలప్ చేసే అవకాశం?
యా, సిఎస్ఆర్ ఫండ్స్లో ఇప్పుడు ట్యాప్ చేయాలి మనం. ఒకటి పీపీపీ ఉంది, పీపీపీ మోడు లేదా సిఎస్ఆర్ ట్యాపింగ్, అలాగే గవర్నమెంట్ ఫండ్స్. ఈ మూడిట్లో అన్ని రకాలుగా అన్ని మూడు నుంచి కూడా ట్యాప్ చేసి ఏదైతే ఇక్కడ పాసిబిలిటీ ఉందో అది చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఓకే.